ఈరోజు పెద్దగా మాట్లాడేది ఏం లేదు ఎందుకంటే ఎక్కువ మాట్లాడేశాను లాస్ట్ మూడు నాలుగు రోజులుగా మాట్లాడుతూనే ఉన్నాను శిర్వా గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ ఈజ్ అ వెరీ స్మాల్ వర్డ్ బట్ ఐఎమ్ సేయింగ్ ఇట్ విత్ బిగ్ హార్డ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ టు దిస్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అండ్ విషింగ్ గర్డ్స్ తమన్నా థ్యాంక్ థ్యాంక్స్ టు యూ ఆల్సో ఐ నో హౌ హార్డ్ ఇట్ ఈస్ అక్కడ షూట్ చేసి అక్కడ నుంచి త్రీ అవర్స్ ట్రావెల్ చేసి మళ్ళీ చాపర్లో ఇంత దూరం ట్రావెల్ చేసి ఈ ఫంక్షన్ రావడం ఇట్స్ నాట్ ఏ స్మాల్ థింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ టీజర్ దీనికి సంబంధించి టీజర్ వచ్చింది ట్రైలర్ వచ్చింది నాలుగైదు స్టిల్స్ వచ్చినాయి కానీ బస్ చూస్తేనేమో భయం వేస్తుంది మధుగారు అంటున్నారు దిష్టి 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 ఆ దిష్టి సంగతి నాకు తెలియదు కానీ అందరి దృష్టి మాత్రం ఈ సినిమా వైపు మళ్ళీంది తప్పకుండా మిమ్మల్ని అందరినీ సినిమా ఆకర్షిస్తుంది దీని అంతటికీ కారణం దిష్టి వచ్చేలాగా దిష్టి తగిలేలాగా ఈ సినిమాకి ఇంత బజ్ వచ్చిందంటే దానికి ముఖ్యమైన కారణం ఇక్కడ ఉన్న కెమెరాలు ఆ కెమెరాలు పట్టుకున్న కెమెరామెన్లు మీడియా ప్రతినిధులు ప్రింట్ ఎలక్ట్రానిక్ వెబ్ ఇలా ఒకటి కాదు అందరూ మీ అందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నానండి అన్నా శేఖర్ అన్న వంశీ అన్న మీరు లేకపోతే సినిమాకి ఇంత బజ్ లేదు ఇంత అసలు టాకే లేదు చాయ్ బిస్కెట్ అనురాగ్ గారు మీ టీం మీ అందరికి కూడా ఎందుకంటే ఇంతకుముందు యాక్టర్స్ గురించి అంత నేను మాట్లాడుతూనే ఉన్నాను ఈరోజు థ్యాంక్స్ మాత్రమే చెప్పాలనుకున్నాను డిజిటల్ మీడియాతో పాటు ఇరవై నాలుగు గంటలు మా ఆఫీస్లో ఉండి అన్ని సమకూరుస్తున్న రమేష్ శ్రీరామ్ మీ అందరికి కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ముఖ్యంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ రైటింగ్ డిపార్ట్మెంట్లో డిస్కషన్లో పాల్గొన్న వాళ్ళందరూ ఉన్నారా ఇక్కడ అందరూ రండి అందరు పైకి అందరు పైకి వచ్చేసేయండి స్గర్ అండి మళ్ళీ ట్రావెల్ చేయాలి తమన్నా ఇలాంటి సినిమా చేసేటప్పుడు చాలా రీసెర్చ్ వర్క్ అవసరం అండి మనం అంత ముందు ఐదు పాటలు ఐదు ఫైట్లు ఇలా వెళ్ళిపోయాము కానీ దీనికి వెళ్తేనేమో చాలా చాలా పెద్ద పెద్ద విషయాలున్నాయి ఇందులో ఆ రీసెర్చ్ వర్క్కి నాకు కావాల్సిన పుస్తకాలు కానీ నాకు కావాల్సిన సామాగ్రి అంతా సమకూర్చేవాడు ఇతనే కాదు వీళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఏ తప్పులు లేకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నాకు ఏదైనా డైలాగ్ రాస్తే వాళ్ళ దగ్గర చేసేవాళ్ళు అలాగే రాజశేఖర్ ప్రణయ్ రమేష్ అనురాగ్ గణేష్ బాలాజీ విక్రమ్ వీళ్ళందరూ కూడా ఎంతో సపోర్ట్ చేశారు నేను అనుకున్న ఈ స్క్రిప్ట్ ఇంత బాగా రావడానికి వీళ్ళందరి కారణం వీళ్ళతో పాటు అశోక్ కూడా అశోక్ కమ్ అశోక్ చూడడానికి సైలెంట్గా ఉంటాడు ఏం చెప్పినా డూడు బసవన్న లాగా ఉంటాడు కానీ వెరీ పాజిటివ్ సోల్ నీకు మంచి జరుగుతుంది నీకు మంచి జరగాలని నేను ఓదెల ఫ్రాంచైజీ స్టార్ట్ చేశాను తప్పకుండా నీకు మంచి జరుగుద్ది అంతే మధు గారు ఇంకా మీ గురించి ఏం చెప్పాలి సుమగారే నాకంటే ఎక్కువ చెప్పేస్తారు మీ గురించి చెప్తూనే ఉన్నారు మైక్ దొరికిన ప్రతిసారి నేను కూడా చెప్పాలి మీరు లేకపోతే జనరల్గా అంటారు కథ లేకపోతే సినిమా లేదని కానీ ఈ కథ కూడా మీరు లేకపోతే లేదు మీ వల్లే ఈరోజు ఈ జర్నీ సాధ్యమైంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మంచి రిజల్ట్ రాబోతోంది మనం అందరం చూడబోతున్నాం ఇంకా ముఖ్యంగా ఈ సినిమాలో చేసిన టెక్నీషియన్స్కి వస్తే సౌందర్ రాజన్ సౌందర్ రాజన్ నీ గురించి చెప్పిన దిష్ట దొరుకుతుంది ఎందుకంటే మనది పది జర్నీ సో థ్యాంక్ యూ సో మచ్ సౌందర్ ఫర్ వండర్ఫుల్ విజువల్స్ యువర్ ఆల్వేస్ విత్ మీ అలాగే కంటిన్యూ అవుదాం మనం అజనీష్ గారు నాకు తెలుసు ఇందాక కూడా మీరు మాట్లాడారు ఎయిత్ తి రీల్లో ఏదో కరెక్షన్ ఉంది ఐఎమ్ వర్కింగ్ అని ఇట్ అని మీరు రాకపోయినా మీ వైబ్ ఇక్కడ వినిపిస్తుంది అజనీష్ గారు చేయండి రేపు వస్తానన్నారు రేపు కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను ఓకే చేసినా మీరు ఓకే చేయట్లేదు ఇది ఫస్ట్ టైం జరుగుతుంది ఏ సినిమాలకైనా నా టార్చర్ భరించేవాళ్ళు ఈసారి మీ సార్ మీ టార్చర్ నేను భరిస్తున్నా అజనీష్ గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అలాగే రాజీవ్ నాయర్ అవినాష్ ఎడిటర్ అవినాష్ ఇంకెవరి నేను మర్చిపోతే మళ్ళీ మాట్లాడతా మళ్ళీ చెప్తా ఎవరిని మర్చిపోకుండా మాట్లాడతా సో ఈ సినిమాకి పనిచేసిన అందరి టెక్నీషియన్స్కి అందరు యాక్టర్స్కి నాగమహేష్ గారు వంశీ అక్కడ ఉన్న ఫైట్ మాస్టర్ కృష్ణరాజు గారు అండ్ వెంకట్ వశిష్ట గారు మనం ఇంకా మాట్లాడుకుందాం యాక్టర్స్ అందరికీ శిరీష అందరికీ మేము అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను సో ముఖ్యంగా నేను ఈ సినిమా గురించి చెప్పదలుచుకుంది ఒకటే ఏ సినిమా అయినా మనం థియేటర్కి వెళ్ళి చూడాలంటే ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అలాంటి థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక జానరాలో ఒక సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ ఇది మిస్టిక్ సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ థియేటర్ ఎక్స్పీరియన్స్ విజువల్గా కానీ సౌండ్ డిజైనింగ్ పరంగా కానీ పర్ఫార్మెన్స్ పరంగా కానీ ఉండబోయే సినిమా ఏప్రిల్ సెవెంటీన్త్ అందరు శుక్రవారం అనుకోవద్దు థర్స్డే గురువారం రోజు రిలీజ్ అవుతుంది మా ప్రొడ్యూసర్ భయపడుతున్నాడు గురువారం అని ఆ భయాన్ని బయటికి పంపించేలా ఓపెనింగ్ ఇద్దాం తారసీల ఏప్రిల్ సెవెంటీన్త్ రోజు సినిమాకి రండి తప్పకుండా మిమ్మల్ని ఎవరినీ సినిమా డిసప్పాయింట్ చేయదు అది నా గ్యారంటీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ